Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమం నందు సృష్టిలో ప్రధమమైనది జ్ఞానము అనే అంశమును ధ్యానిద్దాం. ఈ కార్యక్రమంలో మీతో పాటు మీ బిడ్డలు కూడా పాల్గొనున్నట్లు తల్లిదండ్రులు వారిని ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటతవాక్యం, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా క్రీస్తేసు ప్రభువా, నీ నామంనకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సమయములో నీ ప్రశస్తమైన సన్నిధి భాగ్యమును అనుగ్రహించినందుకై నీకే వందనములు ప్రభువా. ప్రార్థన ఆలకించే దేవా, నీ వాక్యము బలము గలదై బండలను పగలగొట్టే సుత్తి వంటిది దేవా. నీ వాక్యము మాకును మా బిడ్డల హృదయములలో చొచ్చుకొని పోయి నీ ఆత్మకార్యములు జరిగించండి తండ్రి. ఆత్మల భారము నాలో పెట్టండి దేవా. నీ శక్తిగల వాక్కుల ద్వారా మీరే మాతో మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండు నుండి ముప్పై ఆరు వరకు. జ్ఞానము దేవుని యందలి భయముతోనే ప్రారంభమవుతుంది. ఆ భయముతోనే దేవుని ఉపదేశములు శ్రద్ధతో విని గ్రహించుట ద్వారా జ్ఞానము, వివేకము, తెలివి గ్రాహ్యమవుతాయి. దేవుని వాక్యము, ఆజ్ఞలు, విధులు, నిబంధనలు ఇవన్నీ నేర్చుకుని ఆచరించుట ద్వారా దేవుని యందలి భయము, జ్ఞానము దేవుడే మనలో పుట్టిస్తాడు. ఆయన కృప ద్వారా రక్షణ, పరిశుద్ధాత్మ పొందుకుంటాము. అప్పటి నుండి మనం చేయు ప్రతిక్రియ, చర్య దేవుని కనుసన్నలలోనే కొనసాగుతాయి. మనము దేవుని చిత్తమును గ్రహించి దానిని నెరవేర్చాలంటే నిత్యము దేవునితో సన్నిధి, ప్రార్థన, వాక్యము ద్వారా సన్నిహిత సహవాసం చేయాలి. అప్పుడే మన ప్రతి చర్యలలో దేవుని యొక్క జ్ఞానము, సమయోచితమైన సహాయము మనలను నడిపిస్తుంది. దేవుని యందలి భయము ప్రేమతో కూడినది. ఆయనను ఎంతగా ప్రేమిస్తే అంతగా దేవునికి విధేయులమై తండ్రి కుమారుల వంటి సంబంధం కలిగి ఆయన ఆజ్ఞలను పాటిస్తాం, ఆయన ప్రేమను పొందుకుంటాం. యోహాను పద్నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందరు, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను అని దేవుని వాక్యం. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆయనే యేసుక్రీస్తు, ఆయనే జ్ఞానము. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును ఆయను. జ్ఞాన సముపార్జనకు అనైతికత, సోమరితనము, క్రమశిక్షణ రాహిత్యము, అసత్య ప్రవర్తన ఇవన్నీ అడ్డంకులుగా ఉంటాయి. దేవుని జ్ఞానము మనలను పట్టియుండునట్లు వస్త్రము వలె జ్ఞానమును కప్పుకోవాలి. యోబు ఇరవై తొమ్మిది పద్నాలుగు. నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఇంటిని గనుక అది నన్ను ధరించెను. నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగాయు ఆయను. మనము దేవునితో అనుదిన సహవాసములో సన్నిహితంగా ఉంటే మన హృదయ స్థితి దేవుని ఎదుట సరైనదిగా ఉంటుంది. అప్పుడే మనము ఇతరులతో సత్సంబంధాలను క్రీస్తు ప్రేమలో కలిగి ఉంటాము. మన హృదయములో నుండి సమాధానం అనే జీవజల నదులు పొర్లి పారతాయి. మన అతిశయాలన్నింటినీ విడిచిపెట్టి దేవుని జ్ఞానమును వెదకి కనుగొనాలి. దేవుని యందే అతిశయించాలి. సృష్టి ఆరంభమున ప్రథమమైన దానిగా దేవుడు జ్ఞానమును కలుగజేశాడు. భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వమే నేను నియమింపబడితిని అని జ్ఞానం చెప్పుచున్నది. ఆ జ్ఞానమే యేసుక్రీస్తు. సృష్టి ఆదిలోనే తండ్రితో తన కుమారుడైన యేసుక్రీస్తు ఉన్నాడు. భూమి, ప్రవాహ జలములు, నీళ్ల ఊటలు, పర్వతములు, కొండలు, మైదానములు, ఆకాశ విశాలము, సముద్రములు, సర్వసృష్టి నిర్మితమైనది. సామెతలు ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై. జలములు తమ సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచు నుంటిని. తండ్రి అయిన దేవుని సముఖంలో యేసుక్రీస్తు ప్రధాన శిల్పిగా ఉండి సృష్టి నిర్మాణమును, పరలోకమును, నరులను చూచి తండ్రితో కలిసి సంతోషించుచు నిత్యము దేవుని సన్నిధిని ఆనందించుచుంటిని అని జ్ఞానమయ్యున్న యేసుక్రీస్తు తెలియజేయుచున్నాడు. సామెతలు ఎనిమిది ముప్పై రెండు. కావున నా పిల్లలారా, నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించువారు ధన్యులు. ఇదే జ్ఞానమయ్యున్న యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం. ప్రతిదినము దేవుని సన్నిధి కొరకు కాచుకొని కనిపెట్టుకొని ఉండి ఆయన ఉపదేశములను వింటూ ధన్యతను పొందుకోవాలి. సామెతలు ఎనిమిది ముప్పై ఐదు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. దేవుని కృప కటాక్షము అనుభవించాలంటే దేవుని మార్గమును శ్రద్ధగా వెతికి ఆయనలోని జీవమును కనుగొనాలి. యోహాను పద్నాలుగు ఆరు. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని యేసయ్య సెలవిచ్చాడు. జ్ఞానమై ఉన్న యేసయ్యను కనుగొనని వాడు అపవాది చెరలో ఉండి తనకు తానే హాని చేసుకొనుచు మరణ ద్వారములలో ప్రవేశిస్తాడు. క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకుని వారికి నాశనమే వారి అంతము అని దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనలను మనం ప్రశ్నించుకుందాము. అపవాది చెరలో ఉండి లోకానందాలతో మరణం స్నేహిద్దామా? శిలువను ఆశ్రయించి జీవమును స్వతంత్రించుకుందామా? నేడే తీర్మానించుకుందాం. మేలైన జీవ మార్గమును సత్య మార్గమును వెదకి కనుగొని నెమ్మది సంతోషములతో జీవిస్తూ పరలోక బాటలో పయనిద్దాం. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. ఒకటి, కావున పిల్లలారా నా మాట ఆలకించుడి. రెండు, నా మార్గములను అనుసరించేవారు ధన్యులు. మూడు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ఉపదేశం వినివారు ధన్యులు. కంఠత వాక్యం సామెతలు ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. నన్ను కనుగొనివాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. కంఠత వాక్యం సామెతలు ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. నన్ను కనుగొనివాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన డాష్ లేనప్పుడు నేను పుట్టితిని. ఏ బావులు, బి ఊటలు, సి గుంతలు, డి చెరువులు. ఒకటి, ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన డాష్ లేనప్పుడు నేను పుట్టితిని. ఏ బావులు, బి ఊటలు, సి గుంతలు, డి చెరువులు. రెండు, నేను ఆయన యొద్ద డాష్ నై అనుదినము సంతోషించుచు. ఏ ప్రధాన శిల్పి, బి ప్రధానమంత్రి, సి ప్రధాన యాజకుడు, డి ప్రధాన కాపరి. రెండు, నేను ఆయన యొద్ద డాష్ నై అనుదినము సంతోషించుచు. ఏ ప్రధాన శిల్పి, బి ప్రధానమంత్రి, సి ప్రధాన యాజకుడు, డి ప్రధాన కాపరి. మూడు, ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి డాష్ ఇండుడి. ఏ బుద్ధిమంతులై, బి బుద్ధిహీనులై, సి జ్ఞానులై, డి వివేకులై. మూడు, ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి డాష్ ఇండుడి. ఏ బుద్ధిమంతులై, బి బుద్ధిహీనులై, సి జ్ఞానులై, డి వివేకులై. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమెన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.